హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో శకుని ఒక ముఖ్యమైన పాత్ర పోషించారు. ఇతడు కౌరవుల యొక్క మద్దతుదారు. ఈయన తెలివైన, పదునైన మేధస్సు కలిగిన ఒక స్వార్థపరునిగా చిత్రీకరించబడ్డారు. శకుని కౌరవుల మేనమామ. మీకోసం శకుని గురించి మనకు తెలియని కొన్ని నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శకుని సుబలుని కుమారుడు. మనకు తెలిసిన శకునికి వంద మంది మేనల్లులు ఉన్నారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆయన గాంధార రాజైన సుబలుని నూరవ పుత్రుడు. అతని సోదరులందరూ చనిపోయారు. కేవలం శకుని మరియు gandhari మాత్రమే బ్రతికి బయటపడ్డారు. శకుని చెల్లెలు gandhari హస్తినపుర రాజైన ధృతరాష్ట్రుణ్ణి వివాహమాడింది. ఈయన పుట్టుకతో గుడ్డివాడు. శకుని తన తండ్రి ఇష్టంతో జరిపించినప్పటికీ చెల్లెలు ఒక గుడ్డివాడిని వివాహమాడటాన్ని ఇష్టపడలేదు. చెల్లెలు కూడా తన భర్తను అనుసరిస్తూ జీవితాంతం గుడ్డిదాని వలె కళ్ళకు గంతలు కట్టుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు ఆయన కోపం తారాస్థాయికి చేరింది. ఒక కథ ప్రకారం శకుని చెల్లి gandhari తన జాతక దోష నివారణార్థం మేకను మనువాడింది. కానీ ఈ విషయాన్ని ధృతరాష్ట్రుడు వద్ద దాచిపెట్టారు. ఈ విషయం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు సుబలుని శకునితో పాటుగా సుబలుని యొక్క మిగిలిన కుమారులను చాలా హింసించాడు. సుబలుని చనిపోయేంత వరకు ఆకలితో మార్చి అతని ఆఖరి కోరిక తెలియజేయమన్నాడు. సుబలుడు తన కనిష్ట కుమారుడైన శకునిని చంపకుండా విడిచిపెట్టమన్నాడు. ఇలా శకుని తన ప్రాణాలను దక్కించుకున్నాడు. జరిగినంత మనసులో పెట్టుకుని శకుని ధృతరాష్ట్రుడు మరియు భీష్మునిపై కక్ష పెంచుకున్నాడు. ఈ విధంగా అతను మహాభారతంలో ఒక దుష్టపాత్రగా అవతరించాడు. వివాహం మరియు చావులకు ప్రతీకారంగా మొత్తం కౌరవ వంశాన్ని నాశనం చేసేందుకే కంకణం కట్టుకున్న శకుని మహాభారత యుద్ధంలో కౌరవులకు సహాయం అందిస్తున్నట్లు నటిస్తూ వారి కొంప ముంచాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.